కుసం ఈ డ్రైవ్ ముఖ్యంగా విద్యుత్ ట్రక్కు కొంటే ఏకంగా దాదాపు 10 లక్షల ప్రోత్సాహం. పిఎం ఈ డ్రైవ్ కింద తొలి పథకం అయితే రావడం జరిగింది. దేశవ్యాప్తంగా దీన్ని అయితే అమలు చేస్తున్నారు. ముఖ్యంగా ఇందులో మనకి తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే కేవలం ఈ పథకానికి సంబంధించి బాగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్లో 2000 ఈ బస్సులు అయితే ఆఫర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. విద్యుత్ ట్రక్కు కొనుగోలు చేసే వారికి దాదాపు 10 లక్షల ప్రోత్సాహకాలు ఇచ్చే తొలి పథకాన్ని కేంద్రం అయితే ప్రారంభించిందనమాట. పిఎం ఈ డ్రైవ్ పథకానికి 10,900 కోట్లు కేటాయించారు. ఇందులో 500 కోట్లు విద్యుత్ ట్రక్కుల కొనుగోలుకు అయితే కేటాయించడం జరిగింది. ఎవరికి ప్రయోజనం అంటే మనకి పోర్టులు, లాజిస్టిక్, సిమెంటు, ఉక్కు తదితర రంగాలు ఈ పథకం కింద ప్రయోజనం పొందొచ్చు. తొలి 5,600 విద్యుత్ ట్రక్కుల వరకు కూడా ఈ మద్దతు అయితే ఉంటుంది. దేశీయంగా ఉన్న మొత్తం వాహనాల సంఖ్యలో డీజిల్ ట్రక్కుల వాటా 3% అయినా రవాణా సంబంధిత ఉద్గారాల్లో 42% వాటా వీటిదే. ఈ వాయు కాలుష్యానికి దారి తీస్తుంది. 2047 కల్లా వికసిత భారత్ దిశగా, స్వచ్ఛమైన భవిష్యత్ దిశగా దేశం అడుగులైతే వేసేందుకు ఈ పథకాన్ని అయితే కేంద్రం తీసుకొచ్చిందనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఢిల్లీకే ప్రాధాన్యత అయితే ఇస్తున్నారు. ఢిల్లీలో రిజిస్టర్ అయిన 1100 ఈ ట్రక్కులకు 100 కోట్ల మేర కేటాయింపులు అయితే చేయాలని చెప్పేసి భావించడం జరిగింది. ఇక 10,900 ఈ బస్సులు అయితే రాబోతున్నాయి. పిఎం ఈ డ్రైవ్ పథకం కింద బెంగళూరుకు 4,500, ఢిల్లీకి 2,800, హైదరాబాద్కు 2,000, అహ్మదాబాద్కు 1,000, సూరత్కు 600 చొప్పున ఈ బస్సులు అయితే మంత్రిత్వ శాఖ మంజూరు చేసినట్లు చెప్పారు. పాత ట్రక్కులను తుక్కు కింద చేస్తేనే ఈ ప్రోత్సాహకాలు అయితే ఇస్తారనమాట. పిఎం ఈ డ్రైవ్ పోర్టల్లో ముందు ఎవరైతే నమోదు చేసుకుంటే వారికి అవి అందుతాయి. ఇక అరుదైన భూ అయస్కాంతాల ఉత్పత్తికి కూడా అమౌంట్ అయితే కేటాయించారు. సో ఏది ఏమైనా ముఖ్యంగా డీజిల్ ట్రక్కుల స్థానంలో ఎలక్ట్రికల్ ట్రక్కులు వచ్చేందుకు భారీగా ప్రోత్సాహకాలు అయితే ఇస్తున్నారు. అయితే ఆల్రెడీ టూ వీలర్కి సంబంధించి, ఫోర్ వీలర్కి సంబంధించి సబ్సిడీలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. అవి అలాగే కొనసాగుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.